దేశంలో అసత్యాలు, అర్ధసత్యాలు, అబద్ధాలు, అసలు వాస్తవమే కాని అంశాలు ఏ రీతిలో ప్రచారమవుతున్నాయో తాజా ఉదాహరణ ఇది. నిజమేంటో అబద్ధమేంటో కూడా గ్రహించకుండానే జనం సోషల్ మీడియాలో షేర్ల మీద షేర్లు కొట్టి హేట్, విద్వేషం పెంచేటువంటి ప్రయత్నం ఏ రీతిలో సాగిస్తున్నారో చెప్పేందుకు తాజా ఉదాహరణ ఇది. ఇతను tushar mehta, వైద్యుడు, ఢిల్లీ వాసి. ఆయన ప్రొఫెషన్ రీత్యా చూసినా, ఆయన స్థాయి చూసినా చాలా ఉన్నతమైనటువంటి విలువలు ఉన్నటువంటి మనిషిగా మనకు కనిపిస్తుంటాడు. కానీ ఆయన చేసినటువంటి ఒక తుచ్చమైన పని, ఒక నీచ ప్రయత్నం చాలా చాలా వైరల్ అయింది. చాలామందిని ఆందోళన కలిగించింది. చాలా పెద్ద స్థాయిలో మత విద్వేషాన్ని రాజేసేందుకు తోడ్పడింది. మీకు చూపిస్తాను ఇప్పుడు ఈ tushar mehta చేసినటువంటి ట్వీటు ఇది. ఈయన ఒక ట్వీట్ చేశాడు. ఈ tushar mehta ఎంత ట్వీట్ చేసి ఏ రీతిలో ఆందోళన కలిగింపజేశాడంటే, ఈయన ఎక్కడికో వెళ్ళడానికి ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్ళినట్టు, ఎయిర్పోర్ట్లో ఈయన వెళుతుండగా ఐఫోన్ యాపిల్ వాచ్ని అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది, మళ్ళీ వాళ్ళు కూడా ముస్లిమ్స్, ఇద్దరు ముస్లిం ఉద్యోగులు సెక్యూరిటీ సిబ్బందిగా ఉండి ఇతని యాపిల్ వాచ్ని దొంగతనం చేశారు, దోచుకున్నారు ఎయిర్పోర్ట్లో. కాబట్టి సిఐఎస్ఎఫ్ నాకు సహకరించాలి, ఆ ముస్లిం దొంగల్ని పట్టుకోవడానికి నాకు తోడ్పడాలి అంటూ ఒక ట్వీట్ చేశాడండి. మతం పేరుతో ఏకంగా సిఐఎస్ఎఫ్ని ఇన్వాల్వ్ చేసి ఒక యాపిల్ వాచ్ దొంగతనం జరిగిందనేటువంటి ఒక పోస్టు అతను చేస్తే ఇది లక్షల వ్యూస్ వచ్చింది, వేల రీట్వీట్లు జరిగినాయి, వందల మంది ఈ పోస్ట్ని ట్వీట్ చేసుకుంటూ పోయారు. తీరా చివరకు సిఐఎస్ఎఫ్ ఇందులో జోక్యం చేసుకుని మొత్తం వ్యవహారాన్ని పరిశీలించి సీసీటీవీ ఫుటేజ్ వెలుగులో తీసుకొచ్చి ఈ వ్యవహారం అంతా బయట పెడితే అసలు తేలింది ఏంటంటే, ఆ tushar mehta ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వచ్చింది వాస్తవం. ఎయిర్పోర్ట్ నుంచి ఆయన ఎక్కడికో వెళ్ళడానికి ఫ్లైట్ ఎక్కే ముందు సెక్యూరిటీ చెక్ జరిగింది వాస్తవం. సెక్యూరిటీ చెక్ జరిగిన తర్వాత ఆయన యాపిల్ వాచ్ని ఎవ్వరూ దొంగిలించింది లేదు. కనీసం ఆయన దగ్గర నుంచి అక్కడ ఏది గుంజుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. సీసీ కెమెరాలో పూర్తిగా సాక్ష్యాలతో బయటపడింది. పైగా అతను సెక్యూరిటీ చెక్ దాటి వెళ్ళిన తర్వాత కూడా అతని చేతికి వాచ్ కనిపించింది. అంటే అర్థం ఏంటి? అసలు ఏమీ లేని విషయాన్ని, అసలు అక్కడ వాస్తవమే కానటువంటి ఒక అబద్ధాన్ని ముస్లిం ఉద్యోగులకి, ముస్లిం సిబ్బందికి అంటగట్టి ముస్లింల మీద విద్వేషాన్ని అతను ఒక పోస్ట్ రూపంలో పెడితే దాన్ని అనేక మంది రీట్వీట్ చేసి వేల మంది పోస్టులు చేసి ముస్లింలకి వ్యతిరేకంగా ఉన్నటువంటి విద్వేషాన్ని రాజేసే ప్రయత్నం చేసినట్టుగా సిఐఎస్ఎఫ్ తేల్చింది. అఫీషియల్గా సిఐఎస్ఎఫ్ అధికారిక ప్రకటన, dear PACS, the review of the C C T V has contradicted the sequence of events as narrated above. నువ్వు ఏదైతే చెప్పావో వాటన్నిటికీ భిన్నమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంది. సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించిన తర్వాత మేము ఈ నిర్ధారణకు వచ్చాము. నువ్వు వాచ్ పెట్టుకుని వెళుతున్నట్టుగా స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి, కాబట్టి నువ్వు చెప్పిందంతా వాస్తవం కాదు అని తేల్చింది. ఒక డాక్టరు, విద్యావంతుడు, ఢిల్లీ వాసి, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి ఉన్నతంగా వ్యవహరించాల్సినటువంటి ఒక వ్యక్తి విద్వేషాలతో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మీద ఒక రకమైనటువంటి హేట్ మాంగర్గా ఎట్లా మారతాడు, ఏ రీతిలో వ్యవహరిస్తాడు అనడానికి ఈ ఘటన ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. ఏ స్థాయిలో జనం ఇలాంటి విద్వేషాలని ఒళ్ళంతా నింపుకుని జనం మీద విషం జల్లే ప్రయత్నం చేస్తున్నారో, ఒక తరగతిని బదనాం చేయడానికి అర్ధసత్యాల్ని, అవాస్తవాన్ని, అసలు లేని విషయాన్ని ప్రచారంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారో చెప్పేందుకు ఇదొక ఉదాహరణ. మరి ప్రభుత్వం ఏం చేయాలి? సిఐఎస్ఎఫ్ ఏం చేయాలి? ఢిల్లీ ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీని కూడా బదనాం చేసేటువంటి రీతిలో, దిల్లీ ఎయిర్పోర్ట్ కీర్తిని అపఖ్యాతి పాలు చేసేటువంటి రీతిలో వ్యవహరించినటువంటి హేట్ మాంగర్ని ఎలాంటి రీతిలో శిక్షించాలి? ఇప్పటి వరకు కేసు పెట్టిన దాఖలాలు లేవు. తక్షణమే అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి, శిక్షించాలి. ఇలాంటి అబద్ధాలని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నందుకు గాను కఠినమైనటువంటి చర్యలు ఉండాలి. లేదంటే ఇదే రీతిలో యథేచ్ఛగా చెలరేగిపోయి ఎన్ని అబద్ధాలైనా చెప్పొచ్చు, అసలు లేని వాటిని క్రియేట్ చేసి ఒక సెక్షన్ మీద మనం నిందలు వేయొచ్చు అనే దానికోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి చెక్ పెట్టకపోతే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి దిశగా మళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. ఈ tushar mehta లాంటి అబద్ధాల కోర్ని, అసత్యాల వాదిని, హేట్ మాంగర్ని ఖచ్చితంగా శిక్షించాలని మనం కూడా కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. Thank you for watching.